సాధారణంగా వెండితెరపై మెరిసే సెలబ్రిటీలను చూస్తే బోల్డంత ఆస్తి, మంచి లగ్జరీ లైఫ్ అనుభవిస్తారని అందరూ అనుకుంటారు. నిజానికి తెరపై రంగు పూసుకొని నటించే వారి జీవితాల వెనక అనేక ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఉంటాయి. వాళ్ళు కూడా అనేక సమస్యలు, సవాళ్లు ఎదుర్కొంటూ ఉంటారు. ఆకలితో కడుపు మార్చుకునే రోజులు, మరెన్నో నిద్రలేని రాత్రులు, పొట్టకూటి కోసం రకరకాల పనులు చేసేవారు కూడా ఉంటారు. అయితే వాటన్నిటినీ బయట పెట్టినప్పుడు మాత్రమే అభిమానులకు వారి కష్టాలు తెలుస్తాయి. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇలాంటి దీనస్థితిలో ఉన్నవారు, అనేక కష్టాలను ఎదుర్కొంటున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ఓ యంగ్ హీరో కూడా ఇలాంటి ఆర్థిక ఇబ్బందులే పడుతున్నాడని అభిమానులు అనుకుంటున్నారు. అయితే మొదటిసారి ఆ హీరో కూడా తన పర్సనల్ లైఫ్కి సంబంధించి కొన్ని విషయాలు బయటపెట్టడంతో నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆయన ఎవరంటే, ఇండస్ట్రీలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ యంగ్ హీరో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాడని చర్చలు మొదలయ్యాయి. ఇంతకీ ఆయన ఎవరంటే హీరో సందీప్ కిషన్. ఈయన తాజాగా నటించిన చిత్రం ఊరు పేరు భైరవ కోన. ఈ సినిమా ఫ్యాంటసీ డ్రామా నేపథ్యంలో తెరకెక్కించిన ఈ చిత్రానికి విఐ ఆనంద్ దర్శకత్వం వహించారు. కాగా ఈ సినిమా ఫిబ్రవరి పదహారున థియేటర్లో గ్రాండ్గా విడుదల కానుంది. ఇక సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ కూడా జోరుగా చేస్తున్నాడు సందీప్. దీంతో వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా గురించే కాకుండా తన వ్యక్తిగత విషయాలను కూడా పంచుకున్నాడు. ఈ క్రమంలోనే ఈ హీరో కూడా తన ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదని చెప్పడం ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే సహజంగా ఒక కుర్ర హీరో తన సినిమాలతో పాటు వేరే సినిమాల్లో అతిథి పాత్ర చేస్తున్నాడంటే అందుకు మూడు కారణాలు ఉంటాయి. ఒకటి, అతను గెస్ట్ రోల్ చేస్తున్న సినిమాలో హీరోతో ఉన్న అనుబంధమైనా ఉండాలి. రెండు, కథ బాగా నచ్చడం. మూడోది, ఆర్థికంగా ఇబ్బందులైనా ఉండాలి. ఈ క్రమంలోనే సందీప్ కూడా డబ్బు లేకనే గెస్ట్ రోల్ చేస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. నేను సినిమాలో గెస్ట్ రోల్స్ చేస్తుంది డబ్బు కోసమే. గత కొంతకాలంగా నేను చాలా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాను. సినిమాలే కాకుండా హోటల్ బిజినెస్లో కూడా పెట్టుబడి పెట్టాను. వారందరికీ జీతాలు ఇవ్వాలి. వారికి జీతాలు ఇవ్వడానికే నేను ఇలా గెస్ట్ రోల్ సినిమాలు చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం సందీప్ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. దీంతో ఫ్యాన్స్ అంతా ఈ సినిమాతో అయినా సందీప్ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటున్నారు. సందీప్ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాడని చెప్పడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.